వికారాల గురుకులం, అనురాగాల గురుకులం.
ఓం శ్రీ సాయిరామ్. sai గురుకులం కార్యక్రమానికి స్వాగతం. baba భక్తి మార్గానికి బయట ఉన్నటువంటి వారికి ఒక సంశయం ఉంటుంది. సాయిబాబా యొక్క భక్తులు ఏ విధంగా ఇంత ధైర్యంగా జీవిస్తున్నారు? వీరి జీవితాల్లో కష్టాలే ఉండవా? ఎప్పుడూ ఆనందంగా ఎలా ఉండగలుగుతున్నారు? ఇవన్నీ కూడా baba భక్తి మార్గానికి ఆవతల ఉన్నటువంటి వారికి వచ్చేటువంటి సందేహాలు. నిజంగానే ఈరోజు సాయిని ఆశ్రయించినటువంటి మనము దేనిని ఆధారంగా ఇంత ఆనందంగా ఉంటున్నాం? ఒక్క baba యొక్క మూర్తిని అవలోకనం చేస్తే ఇంత ఆనందం దక్కుతుందా? ఇంత సుఖం దక్కుతుందా? కాదు కదా. ఈరోజు మనందరము కూడా శ్రీ sai సచ్చరితనే శ్వాసగా, ధ్యాసగా, ప్రాణంగా మనం దానిని ప్రేమించబట్టి మన ఇంత అద్భుతమైనటువంటి జీవనానికి ఆధారం శ్రీ sai సచ్చరిత. అటువంటి శ్రీ sai సచ్చరిత వార్షికోత్సవాన్ని మనం ఎంత గొప్పగా జరుపుకోవాలి. sai టీవీ గత ఆరు సంవత్సరాలుగా నవంబర్ ఇరవై ఆరును అద్భుతమైనటువంటి సుదినంగా మనం జరుపుకుంటున్నాం. శ్రీ sai సచ్చరిత హేమాడ్ పంతు విరచిత శ్రీ sai సచ్చరిత మన చేతికి అందినటువంటి రోజు నవంబర్ ఇరవై ఆరు పంతొమ్మిది వందల ముప్పై శ్రీ ఆత్మారాం తర్కడ్ గారి చేత మొదటి ప్రతి అందుబాటులోకి వచ్చినటువంటి సుదినం. ఈ నవంబర్ ఇరవై ఆరుకు మనం తొంభై నాలుగు సంవత్సరాల శ్రీ sai సచ్చరిత ఉత్సవాన్ని జరుపుకోబోతున్నాం. మనందరం ఎలాగైతే గీతా జయంతిని మనం జరుపుకుంటామో సచ్చరిత జయంతిని కూడా అంత సంబరంగా జరుపుకోవాలి. అందుకనే శ్రీ సాయిబాబా ఈ సచ్చరిత ఎనభై ఎనిమిదవ వార్షికోత్సవం సందర్భంగా ఈ యొక్క సచ్చరిత ఉత్సవాన్ని sai టీవీకి అందించి ఈరోజు తొంభై నాలుగవ వసంతోత్సవం చేసేటువంటి అవకాశాన్ని కూడా ఇచ్చారు. ఈసారి శ్రీ sai సచ్చరిత జయంతి ఎక్కడ జరుపుకోబోతున్నామంటే ఒక అద్భుతమైనటువంటి ప్రాంతాన్ని baba ఎంపిక చేసుకున్నారు. అది పట్టణం కాదు, ఒక మారుమూల పల్లె. ఆ పల్లె ప్రాంతంలో కొన్ని సంవత్సరాలుగా ద్వారకామయి చిల్డ్రన్స్ అని చెప్పి, మేము ద్వారకామయి బిడ్డలమని చెప్పి నిత్యము కూడా సత్సంగాలు చేసుకునేటువంటి ఒక అద్భుతమైనటువంటి గ్రామంలో ఈ సచ్చరిత వార్షికోత్సవం జరగబోతుంది. నాకు ఎంత ఆనందంగా, ఎంత తన్మయత్వంతో ఉన్నానంటే అక్కడ వారి యొక్క పరిణితిని నేను చూడాలి, వారికి సచ్చరిత పట్ల ఉన్నటువంటి ప్రేమను మీ అందరికీ చూపెట్టాలి. ఆ ప్రేమతో మనందరము కూడా మరింత సచ్చరిత పట్ల భక్తి శ్రద్ధను పెంచుకునేలాగా ఆ కార్యక్రమం ఉపయోగపడాలని చెప్పి ఈసారి baba గారు ఒక వినూత్న రీతిలో ఈ సచ్చరిత పుట్టినరోజును వారు జరుపుకోబోతున్నారు. నిజంగా సచ్చరిత ఎంత అద్భుతమైనటువంటిదంటే జ్ఞానానికి అది నిధి, మోక్షానికి అది మిఠాయి, సుఖమనేటువంటి నిధి అక్కడ లభిస్తుంది. ఎక్కడా లభించినటువంటి ఆత్మానందము, సుఖమనేటువంటి నిధి ఒక్క సచ్చరితలోనే మనకు లభిస్తుంది. సచ్చరిత ఆరంభ అధ్యాయం చదువుతున్నప్పుడు baba నీ బిడ్డలపైన ఇంత ప్రేమ కలిగి ఉంటావా నువ్వు? ఏ ఏ ఒక్కరూ నోరు తెరిచి అడగలేదే, baba నా ప్రాణాల మీదికి రాబోతుంది కలరా అనేటువంటి మహ మహమ్మారి ఊర్లోకి రాకుండా చూడు అని చెప్పి ఒక్కరు కూడా నోరు తెరిచి అడగలేదే. అయినా సరే నిన్ను ఆశ్రయించినటువంటి బిడ్డల కోసం నువ్వు ఎంత అప్రమత్తంగా ఉంటావనేటువంటిది మొదటి అధ్యాయంలో చూపెట్టావు కదా. మొదటి అధ్యాయంలో నా భక్తుల రక్షణ, వారు ఏమీ కోరకుండానే వారి శ్రేయస్సును నేను ఎలా చూస్తాను అనేటువంటి దాన్ని baba చూపెట్టారు కదా. ఇంతకంటే సుఖమైనటువంటి నిధి ఎక్కడ దొరుకుతుంది మనకు? ఈ సుఖమైనటువంటి నిధి ఒక్క sai సచ్చరితలోనే దొరుకుతుంది. sai సచ్చరితలో మనం తలమునకలైతే మనకు ఎంత ఆనందదాయకమైనటువంటి సుఖం దొరుకుతుందంటే, పట్టుపరుపు పైన పడుకున్నప్పుడు ఆ ఎనిమిది గడియలే, కానీ నీ జీవితంలో ప్రతి గడియను కూడా సుఖవంతం చేసేటువంటిది శ్రీ sai సచ్చరిత. మోక్షానికి మిఠాయి. మోక్షం అనేటువంటి దాన్ని ఎంత అద్భుతంగా ఒక పాయసంలాగా మనకు తినిపించేస్తుంది. చాలామందికి మోక్షం అంటే కేవలము శరీరాన్ని త్యజించడమే అని చెప్పి అనుకుంటారు. కాదు, భగవంతుడు చెప్పినట్టు జీవించడం, సద్గురువు బోధించినటువంటి దాన్ని అనుసరించి ఆచరించడం, ఇది అసలైనటువంటి మోక్షం. ఈ మోక్షాన్ని ఎంత అద్భుతంగా మనకు అందిస్తుందంటే మిఠాయి మాదిరిగా నీలో ఉన్నటువంటి చెడు వాసనలన్నింటినీ కూడా ఈ మోక్షం అనేటువంటి మిఠాయి ద్వారా పూర్తిగా శ్రీ sai సచ్చరిత దూరం చేస్తుంది. జ్ఞానానికి నిధి, నీకెంత ఓపిక ఉంది, నీ ఒంట్లో ఎంత శక్తి ఉంది అనేటువంటిది చాలా ప్రధానమైనటువంటిది. నీ ఒంట్లో శక్తి ఉన్నంత వరకు, శరీరం సహకరించినంత వరకు, ఎవరైతే పనిచేసేటువంటి కార్మికుడు, గని కార్మికుడు, మీరందరు సింగరేణిలో చూస్తారు కదా, సింగరేణిలో గని కార్మికుడు ఎలా అయితే తన కండల్లో బలం పుచ్చుకొని ఆ నిధిని తవ్వుతూ ఉంటాడో, ఆ గనిని తవ్వుతూ ఉంటాడో, మనం కూడా భక్తి శ్రద్ధలనేటువంటి కండలను పరిపుష్టం చేసుకొని ఆ జ్ఞానం అనేటువంటి నిధిని తవ్వుకోమని చెప్పి శ్రీ sai సచ్చరిత చెప్తుంది.
ఇది శ్రీ sai సచ్చరిత. నిజంగా శ్రీ sai సచ్చరిత అంటే ఒక ఎమోషన్, ఒక బాండింగ్. అది లేకపోతే జీవితం ఎలా ఉంటుందో ఊహించడానికి కూడా అస్సలు మనం దాని వైపు ఆలోచన కూడా చెయ్యం. అంత గొప్పది శ్రీ sai సచ్చరిత. అంత మధురమైనటువంటిది నా తల్లి ఒడి శ్రీ sai సచ్చరిత. తల్లి ఒడిలో పొరలాడినంతసేపు పిల్లవాడికి కలిగేటువంటి సుఖం పసి వయసులో వాడికి ఎంత వర్ణనాతీతమో, మనం కూడా శ్రీ sai సచ్చరిత ఒడిలో తలమునకలైనటువంటి sai బిడ్డలకు ఆ సుఖాన్ని వర్ణించడం అస్సలు శక్యం కానటువంటిది. ఒక్క పదానికో నాలుగు అక్షరాలకో ఆ సుఖాన్ని ఎట్లా పరిమితం చేయగలుగుతామనిపిస్తుంది. అందుకనే సచ్చరిత గురించి ఎంత మాట్లాడుకుంటే అంత ప్రేమ పెరుగుతుంది. శ్రీ sai సచ్చరితలో మనం అనేక లీలలు చదువుతాం. ఈ లీలలతో పాటు ఆయా సందర్భాల్లో సచ్చరిత పట్ల మనకు ప్రేమ కలగడానికి హేమాడ్ పంతు, అదేవిధంగా బాబావారు కూడా స్వయంగా సచ్చరిత యొక్క వైభవం గురించి ఇక్కడ వివరిస్తూ ఉంటారు సచ్చరితలో. సచ్చరిత రెండో అధ్యాయంలో ఒక అద్భుతమైనటువంటి విషయాన్ని baba చెప్తారు. అది ఎంత వినసొంపుగా ఉంటుందంటే అది మన జీవి అందరి జీవితంలో సాకారమైనటువంటిది. ఇక్కడ వారు ఏం చెప్తారంటే, నా కథ విన్నా ఇతరులకు వినిపించినా దాన్ని గురించి చింతన చేసినా భగవంతుడిపై భక్తి ఉదయించి అవిద్య అక్కడికక్కడే నాశనమైపోతుంది అని అంటారు. ఎంత అద్భుతమైనటువంటి ఓవి అంటే రెండో అధ్యాయం ఎనభై రెండో ఓవిలో baba చెప్తారు, నువ్వు నా కథ విన్నా అది నువ్వు ఇతరులకు వినిపించినా దాని గురించి చింతన చేసిన భగవంతుడిపై భక్తి ఉదయించి అవిద్య అక్కడికక్కడే నశిస్తుంది. అజ్ఞానం నశించిన తర్వాత ఇక మన పనంతా కూడా ఎటువైపు వెళ్తుంది? జ్ఞాన నిధిని తవ్వుకునేటువంటి వైపు, ఆ గనిని పెకిలించేటువంటి వైపు మన ప్రయాణం సాగుతుంది. ఈరోజు సత్సంగాల్లో ఉన్నటువంటి వారు, అదేవిధంగా ఎప్పుడూ కూడా శ్రీ సాయిబాబా చింతనలో ఉన్నటువంటి వారికి ఏం ఎజెండా ఉంటుంది? వారి వ్యక్తిగత జీవితం, ఉద్యోగం, ధర్మం ఇవన్నీ నిర్వర్తిస్తూనే వారి యొక్క ఎజెండా ఏముంటుందంటే, ఎప్పుడూ కూడా baba యొక్క కథలను నేను వినాలి, నేను స్మరణ చేయాలి, చేసినటువంటి దాన్ని ఇతరులకు పంచాలి అనేటువంటిది. ఇది అద్భుతమైనటువంటి సంస్కారం. ఈ సంస్కారాన్ని ఎంత అద్భుతంగా శ్రీ sai సచ్చరిత మనకు నేర్పిస్తుందంటే, sai భక్తులు ఏ నలుగురు కలిసినా ఏ ప్రస్తావన ఉంటుంది? baba కు సంబంధించినటువంటి ప్రస్తావన ఉంటుంది.
ఒక రకంగా చెప్పాలంటే సచ్చరితలో తల మునకలైనటువంటి వారి యొక్క చింతన దేని గురించి ఉంటుంది? రేపు నా జీతం పెరుగుతుందా లేదా అనేటువంటి దానిపైన ఉండదు. రేపు నా పిల్లల భవిష్యత్తు ఏమిటి అనేటువంటి దానిపైన ఉండదు. వారి చింతన అంతా కూడా ఖచ్చితంగా శ్రీ sai సచ్చరితలో ఉన్నటువంటి అంశాలపైన మాత్రమే ఉంటుంది. అలా ఎవరైతే తమ జీవితంలో పూర్తి చింతన కూడా సచ్చరితపైనే పెడతారు వారికి ఏ చింత చికాకు అనేటువంటిది ఉండదు. ఒక sai భక్తుడు ప్రభుత్వంలో ఒక ఉన్నత స్థానంలో ఉద్యోగిగా ఉంటారు. అతను ఎంతో ధర్మబద్ధంగా తన విధులు నిర్వర్తిస్తూ ఉంటారు. అనేక మంది అనేక సందర్భాల్లో తనను పక్కదారి పట్టించాలని చూస్తారు. వచ్చినటువంటి జీతంతో పాటు ఇచ్చేటువంటి లంచాన్ని మనం ఎందుకు వదులుకోవాలి? చాలామంది చాలాసార్లు మైండ్ వాష్ చేస్తారు. కానీ ఏ ఒక్కరోజు కూడా ఆయన బెండ్ కాలేదు. ఎందుకో తెలుసా? తన చింతనలో చింతన చేసేటువంటి సమయము దాని గురించి లేదు. ఇంకా తన చింతనా సమయం అంతా కూడా సచ్చరితపైనే ఉంది. ఎవరు ఎన్ని చెప్పినా ఆయన చేసినటువంటి పనేమిటంటే ఈ చెవితోటి విని ఈ చెవితోటి వదిలేయడం. కానీ తనకు జీవితాన్నిచ్చి ఒక స్థాయినిచ్చినటువంటి సద్గురు యొక్క చింతన మాత్రం ఎప్పుడూ మనస్సులో, ఆలోచనల్లో ఎప్పుడూ అది పరిభ్రమిస్తూ ఉండేది. ఇటువంటిది మనకు శ్రీ sai సచ్చరిత ఇచ్చేటువంటిది. శ్రీ sai సచ్చరిత ద్వారా అనేక మంది కోరికల కోసం చదివేటువంటి వారు ఉంటారు, సప్తాహాలు చేసేటువంటి వారు ఉంటారు. అవి ఆటోమేటిక్గా తీరిపోతాయి. కానీ దానికంటే ఒక ఉన్నతమైనటువంటి స్థాయికి మనం వెళ్ళాలంటే సచ్చరిత అధ్యయనం ద్వారా కోరికలు లేని స్థితికి వెళ్ళి ఎప్పుడూ దాని చింతలోనే మనం ఉండగలిగితే ఏం జరుగుతుందని చెప్తాడు? భగవంతుని పైన భక్తి ఉదయించి అవిద్య అనేటువంటిది పూర్తిగా తొలగిపోతుందని చెప్తున్నారు baba. ఇది baba చెప్పినటువంటి మాట, హేమాడ్ పంత్ రాయలేదు ఈ మాట. స్వయంగా baba చెప్పినటువంటి దాన్ని సచ్చరితలో ఈ మాటను వారు రాయడం జరిగింది రెండో అధ్యాయం ఎనభై రెండో ఓవిలో. ఈ ఒక్క ఓవిని గుర్తుపెట్టుకోండి. మనం దేని గురించి ఆలోచించాల్సినటువంటి అవసరం లేదు, దేని గురించి చింతా దిగులు పడాల్సినటువంటి అవసరం లేదని చెప్పి మన జీవితంలో ఒక్క సచ్చరిత మాత్రమే ఈ చింతలను బాధలను తొలగించి వేస్తుందని చెప్పి ఓ ఈ యొక్క అధ్యాయంలోని ఈ ఓవి తెలియజేస్తుంది. సచ్చరిత యొక్క ఫలశ్రుతిని ఎంత అద్భుతంగా రాస్తారంటే, స ఫలశ్రుతి ఏ గ్రంథానికైనా సరే చివర ఉంటుంది. కానీ హేమాడ్ పంతు ప్రతి అధ్యాయంలో కూడా అద్భుతమైనటువంటి ఫలశ్రుతికి సంబంధించినటువంటి ఓవీలను వారు రాశారు. ఆ ఓవీలను చదువుతున్నప్పుడు ప్ర ఇంకా మరొక అధ్యాయంలో ఎంత అద్భుతమైనటువంటి అంశం ఉండబోతుంది, ఈ అధ్యాయం చదివితేనే ఇంత గొప్ప ఫలితం ఉంటుందా, మరి రాబోయే అధ్యాయం ఏ ఫలితాన్ని మనకు అందిస్తుందనేటువంటి ఆసక్తి మనకు పెరుగుతుంది.
పడుకున్నా, లేచినా, ఎక్కడ తిరుగుతున్నా, ఏం చేస్తున్నా నీ ఆలోచన ఎప్పుడైతే శ్రీ sai సచ్చరిత వైపు తిరుగుతూ ఉంటుందో, దాన్నే రమిస్తూ ఉంటుందో, అప్పుడు నువ్వు సద్గురువు యొక్క అసలైన సహచర్యంలో నువ్వు ఉన్నట్టు. దీన్ని బాగా గుర్తుపెట్టుకోండి. మనకు సద్గురువు శ్రీ సాయిబాబా సహచర్యం లభించిందంటే ఒకటే ఒకటి గుర్తు, మనము మన ఆలోచనలు ఎప్పుడూ కూడా శ్రీ sai సచ్చరితలోని అంశాల వైపు పరిభ్రమించాలి. అప్పుడు నీకు లోక వ్యవహారాలపైన ఉన్నటువంటి పరిభ్రమణ, భ్రమ, మాయ ఇవన్నీ కూడా తొలగిపోతాయి. అంత అద్భుతమైనటువంటిది శ్రీ sai సచ్చరిత. శ్రీ sai సచ్చరిత మూడో అధ్యాయం పన్నెండవ ఓవిలో మనకు శ్రీ sai సచ్చరిత వల్ల జరిగేటువంటి మేలును baba ఎంత అద్భుతంగా చెప్పారంటే, నా చరిత్ర లేదా మహిమను గానం చేసిన వారికి వెనుకాల ముందు అన్ని వైపులా నేను నిలబడి ఉంటానని చెప్పి గుర్తుంచుకోండి అన్నారు. దేనికి? పూజ చేస్తే నిల్చుంటా అన్నాడా? ప్రసాదం పెడితే నిల్చుంటా అన్నాడా? పాదసేవ చేస్తే నిల్చుంటా అన్నాడా? కాదు. నా చరిత్రను మహిమను గానం చేసేటువంటి వారి యొక్క వెనుక ముందు నలువైపులా నేనే నిల్చుంటానంటారు. ఈ దాన్ని ఒక్కదాన్ని వంటబట్టించుకున్నటువంటి వాళ్లకు జీవితంలో భవభయాలు ఉండవు, పడిపోతాననేటువంటి ఆందోళన ఉండదు. ఎందుకు పడిపోతా నేను? నేను అస్సలు పడిపోను. దానికి నా జీవితం ఒక ఉదాహరణ. శ్రీ సాయిబాబా అనుగ్రహించినటువంటి ఈ వ్యవస్థ ఎప్పుడూ కూడా పడిపోతుందని చెప్పి నాకు కించింతు కూడా నాకు ఏ రోజు అనుమానం లేదు. అనేక మందికి అనేక అనేక అనుమానాలు ఉండేటివి. ఎందుకు నాకు లేదంటే నేను అత్యంత త్వరితగతిన సచ్చరితను అవగాహన చేసుకున్నాను, ఆకలింపు చేసుకున్నాను. ఆకలింపు చేసుకున్నటువంటి వారికి సచ్చరిత ఎంత ధైర్యాన్ని ఇస్తుందంటే, ఏసే ప్రతి అడుగు మనం నిక్కచ్చిగానే వేస్తాము, ఏసే ప్రతి అడుగు సరైనటువంటి మార్గంలోనే ఉంటుంది, నేను వేసేటువంటి అడుగు తప్పటడుగు కాదు అనేటువంటిది అంత గొప్ప ధైర్యాన్ని ఇస్తుంది. ఒకవేళ ఎక్కడైనా తప్పటడుగు పడబోతూ ఉంటే baba వచ్చి పక్కన నిలుచొని చెయ్యి చాచి ఇటువైపుకు మనల్ని పెడతాడు. ఎందుకు పెడతారు? ఎవరిని పెడతారు? కేవలం సచ్చరితను ఆశ్రయించి అవగాహన చేసుకొని దాని పట్ల గౌరవాన్ని కలిగి ఉన్నటువంటి వారికి, దాని పట్ల విశ్వాసం కలిగి ఉన్నటువంటి వారికి baba ఒక రక్షణ వలయంగా నిలుస్తారు. ఇది మనందరికీ కూడా అక్షరాలతో కూడినటువంటి ఒక రక్షణ వలయం శ్రీ sai సచ్చరిత. ఎంతమంది జీవితాలను చూడలేదు. బాబాను ఆశ్రయించిన తర్వాత అగమ్య గోచరంగా ఉన్నటువంటి జీవితాలు ఎంతమంది ఈ సవ్యమైనటువంటి మార్గంలో పెట్టలేదు.
అందుకు కొన్ని లక్షల కోట్ల లీలలు ఈ ప్రపంచంలో నిక్షిప్తమై ఉన్నాయి baba భక్తి మార్గంలో. ఒక్కొక్క లీలను చూసినప్పుడు ఆశ్చర్యం కలుగుతుంది. అరే, రూపాయి పెట్టుబడి లేకుండా కిరాణా షాప్ వ్యాపారం ప్రారంభిస్తే, నాకు తెలిసినటువంటి sai బంధువు కిరాణా షాప్ వ్యాపారం ప్రారంభించి కేవలం baba నే నమ్ముకుని ప్రతిరోజు కూడా సచ్చరితనే ఆధారంగా దాన్ని అధ్యయనం చేస్తూ ఉన్నటువంటి ఆయన జీవితము ఈరోజు వంద కోట్ల టర్నోవర్ ఉన్నటువంటి వ్యాపారానికి వెళ్ళింది. ఎలా వెళ్ళింది? తనకు తాను ఆశ్చర్యపడేటువంటి విధంగా ఏ ప్రయత్నము చేయకుండా కేవలము baba పట్ల నిబద్ధత, సచ్చరిత పట్ల విశ్వాసము, లోక వ్యవహారాల్లో నీతిగా నిజాయితీగా వ్యవహరించాలనేటువంటి సచ్చరిత బోధ, ఇవే తనకు పెట్టుబడి. ఇది ఇటువంటి లీలలు లక్షలు ఉన్నాయి. ఎవరైతే వారి యొక్క చరిత్రను మహిమను గానం చేసేటువంటి వాళ్లకు అద్భుతాలు జరుగుతాయి. అది కొంతమందికి లౌకికపరమైనటువంటి అద్భుతాలు, కొంతమందికి జ్ఞానపరమైనటువంటి మోక్షపరమైనటువంటి అద్భుతాలు జరుగుతాయి. నా జీవితంలో నాకు జరిగినటువంటి అద్భుతం ఇదే కదా. అసలు ఓనమాలు తెలియనటువంటి సచ్చరితను baba ఎంత త్వరితగతిన అవగాహన చేయించారో సచ్చరిత మహిమను నేను దాని ద్వారా గ్రహించాను. ఎప్పుడూ కూడా నేను ఏది కోరుకోను, కోరుకోవాల్సినటువంటి అవసరం నాకు లేదు. మీరు కూడా సచ్చరిత పట్ల పరిపూర్ణమైనటువంటి విశ్వాసం కలిగి ఉంటే దేనిని కోరుకోవాల్సినటువంటి అవసరం లేదు. ఏమి కోరుకుంటాం? మనం కోరుకునేటువంటి ఏమిటో మనకు తెలిస్తే సచ్చరిత అధ్యయనం తర్వాత మనం దేన్ని కోరుకోం. మనం దేన్ని కోరుకుంటాము? చాలా చిన్న చిన్న వాటి నుంచి కోరుకుంటాం కదా. baba పక్కింట్లో అందరికీ ఏసీ ఉంది, మా ఇంట్లో ఏసీ లేదు. ఏసీ ఎంతకాలం పనిచేస్తుంది? ఒక ఐదు సంవత్సరాలు, పది సంవత్సరాలు, ఆ తర్వాత మరో ఇంకోటి రావాలి కదా. ఏదైనా సరే baba ను మనం కోరుకునేటువంటిది కొద్ది కాలం తర్వాత అది వెళ్ళిపోయేటువంటిదే, పాడైపోయేటువంటిదే. కానీ ఎప్పటికీ వెళ్ళిపోనటువంటిది నీ యొక్క దేహం పడిపోయినా సరే నీ ఆత్మను అంటిపెట్టుకొని ఉంటుంది శ్రీ sai సచ్చరిత. నీ ఆత్మను అంటిపెట్టుకొని మళ్ళీ సద్గురువు యొక్క సహచర్యాన్ని పొందే విధంగా ఒక మంచి జీవితాన్ని, ఒక మంచి జన్మను ఇస్తుంది. చాలామంది సచ్చరిత చదివిన తర్వాత సచ్చరిత వల్ల ఏం కలుగుతుంది అంటే, దీంట్లో చాలా సందర్భాల్లో హేమాడ్ పంత్ రాస్తారు కదా, జన్మరాహిత్యాన్ని ఇస్తుందని చెప్పి. నేను జన్మరాహిత్యాన్ని నేను కోరుకోవట్లేదు, మీరెవరు కూడా కోరుకోకండి జన్మరాహిత్యాన్ని. అది చాలా కష్టమైనటువంటిది. ఆ జన్మరాహిత్యాన్ని సాధించాలంటే మహల్సాపతిలాగా ఉండాలి, మనం ఉండలేం. కానీ నేను మాత్రం కోరుకుంటాను, baba మరలా మరలా జన్మనివ్వు, ఆ జన్మల్లో ఎప్పుడూ నీ పాదాల వద్ద ఉండేలాగా చూసుకో, దారి తప్పకూడదు baba నేను అనేటువంటి దాన్ని నేను కోరుకుంటాను. సచ్చరితను పట్టుకున్నటువంటి మీరందరూ కూడా అదే కోరుకోవాలి. baba ఇవ్వు, నాకు ఇంకా ఎన్ని జన్మలు బాకీ ఉంటే అన్ని జన్మలు ఇవ్వు, కానీ నీ చరణాల చిరునామా మాత్రం ప్రతి జన్మలో నాకు చూపకుండా ఉండకూడదు నువ్వు.
అనేటువంటిది మాత్రం ఖచ్చితంగా మనం baba ను అడగాలి. ఇది శ్రీ sai సచ్చరితలో మనం అడగాల్సినటువంటిది. అనేకం అడుగుతాం సచ్చరిత పారాయణలో, baba దగ్గరికి పోగానే అనేకం గుర్తొస్తాయి, ఇది మాత్రం గుర్తురాదు. ఇది గుర్తు రావాలి మనకు. సచ్చరిత ఇది ఇస్తుంది మనకు. దాన్ని చాలా స్పష్టంగా baba చెప్పారు. మూడో అధ్యాయం పద్నాలుగో చెప్తారు. ఏమిస్తుంది నీకు శ్రీ sai సచ్చరిత? నా కీర్తిని గానం చేసినటువంటి వారికి పూర్తి ఆనందాన్ని ఇస్తాను, సదా సుఖ సంతృప్తులను కలిగిస్తాను. ఈ మాట నిజం. అంతే కదా, ఇంతకుముందు మనం మాట్లాడుకున్నటువంటిదే baba ఇక్కడ చెప్పారు కదా. నా యొక్క కీర్తిని గానం చేస్తే సంపూర్ణ ఆనందాన్ని ప్రాప్తింపజేస్తాడట. అంతేకాదు సుఖ సంతృప్తులను కలిగిస్తాను. మానవ జీవితానికి కావలసినటువంటి మూడే మూడు. ఒకటి, ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండేటువంటి జీవితం. రెండవది సుఖం, అదేవిధంగా సంతృప్తి. ఆనందంగా ఉంటే సుఖం ప్రాప్తిస్తుంది, సుఖంగా ఉంటే సంతృప్తి ప్రాప్తిస్తుంది. ఈ మూడింటిని నేను ఇస్తానంటున్నాడు baba ఇక్కడ. మొదటి మూడు అధ్యాయాల్లోనే baba చెప్పేస్తాడు, సచ్చరిత మీకు ఏమి ఇవ్వబోతుంది, మీరు లోతుల్లోకి వెళ్ళినా కొద్దీ మీరు ఏం తెలుసుకుంటారు, మీరు లోతుల్లోకి వెళ్ళిన తర్వాత ఏం చెయ్యాలి, ఏం చేయమంటున్నాడు, మీరు లోతుల్లోకి వెళ్ళిన తర్వాత నా యొక్క కీర్తిని గానం చేస్తారు మీరు, అటువంటి వారికి ఆనందాన్ని నేను ఇస్తాను, సుఖ సంతృప్తులను నేను ప్రాప్తం చేయి ప్రాప్తింపజేస్తాను. ఇది నిజమని నమ్మండి అంటున్నాడు baba. ఎస్, నువ్వు సచ్చరిత అధ్యాయాల్లో లోపలికి వెళ్తున్నా కొద్దీ అద్భుతమైనటువంటి ఈ అనుభవమే నీకు కలుగుతుంది కదా. చోల్కర్ కథ చదివితే మనస్సు మధురమైపోదా? వీరబసవప్ప చెన్నబసవప్ప కథ చదివితే ఈ జీవితంలో శత్రుత్వం ఉండకూడదనేటువంటి జ్ఞానం మనకు కలగదా? baba పట్ల ఎంత ప్రేమ కలిగి ఉండాలి అనేటువంటి దానికి బాయిజామా భోజనం పెట్టేటువంటి కథ చదివితే హృదయం ద్రవించుకపోదా? మేగుడి కోసం చేతులు చాచి ఏడిచినటువంటి ఆ కథను చదివితే, ఆ అక్షరాలను చదువుతుంటే అక్షరాలు కనిపించకుండా మన నయనాల్లో ఉద్భవించేటువంటి ఆ కన్నీటి సుడిగుండాల్లో మేగుడి దేహము, మేగుడు దేహం పైన baba చేతులు చాచినటువంటి దృశ్యం మనకు కనిపించదా? ఇది కదా సచ్చరిత, ఇది కదా జయహో సచ్చరిత, ఇది కదా ఆనందం, ఇది కదా సుఖం, ఇది కదా మోక్షం. ఇంత అద్భుతమైనటువంటిది శ్రీ sai సచ్చరిత. నిజంగా ఇంత గొప్ప జ్ఞానం అనేటువంటి నిధిని మనకిచ్చినటువంటి, ఆనందం అనేటువంటి సుఖ ప్రపంచాన్ని మనకిచ్చినటువంటి శ్రీ సాయిబాబాకు ఎన్నిసార్లు కృతజ్ఞత తెలియజేసుకుంటాం. నేను సవాల్ చేసి చెప్పగలుగుతాను, కేవలం ఇది baba భక్తి మార్గంలో ఉన్నటువంటి వాళ్లకు మాత్రమే సాధ్యం. ఆ భక్తి మార్గానికి బయట ఉన్నటువంటి వారికి ఏమాత్రం కూడా ఇది సాధ్యం కాదు. వారు ఏ మార్గంలో ఉన్నా కూడా శ్రీ సాయిబాబా అనేటువంటి భక్తి మార్గంలో ఉన్నటువంటి వారు పొందుతున్నటువంటి ఆనందాన్ని, సుఖాన్ని, సంతృప్తిని ఇతరులు పొందలేరు. ఎందుకనంటే సాయిబాబా భక్తి మార్గానికి బయట ఉన్నటువంటి వాళ్లకు అనేక ఆప్షన్స్ ఉంటాయి. శివుడు కాకపోతే వీరభద్రుడు, వీరభద్రుడు కాకపోతే కుమారస్వామి, కుమారస్వామి కాకపోతే నరసింహస్వామి, అనేక ఆప్షన్స్ ఉంటాయి. ఇక్కడ baba భక్తి మార్గంలోకి వచ్చినటువంటి వాళ్లకు శ్రీ సాయిబాబా తప్ప వేరే గతి లేదు, గత్యంతరం లేదు. ఇది బాబాను ఆశ్రయించినటువంటి వంద శాతం మందిలో తొంభై శాతం మంది విశ్వసించేటువంటిది ఇదే. baba ఇక మాకు గత్యంతరం లేదు, నువ్వు తన్ని తరిమేసినా పోవడానికి మేము సిద్ధంగా లేము అని చెప్పి పీట వేసుకొని కూర్చునేటువంటి ఒకే ఒక భక్తి మార్గం శ్రీ సాయిబాబా మార్గం. అందుకనే ఈరోజు అనేక మంది ప్రతి సంవత్సరం కూడా లక్షల సంఖ్యలో బాబాను ఆశ్రయిస్తున్నటువంటి వాళ్ళు పెరుగుతూ ఉన్నారు, పెరుగుతూనే ఉన్నారు తప్ప తరిగేటువంటి సంఖ్య లేదు. baba మార్గంలోకి వచ్చినటువంటి వాళ్ళు మనం గతించిపోయినటువంటి వారు తరిగిపోయినట్టు కదా అని అంటాం. కాదు, వారు కూడా baba మార్గంలో ఉన్నట్టే. ఎందుకంటే వారి శరీరం పోయింది, ఆత్మ సద్గురు రుణానుబంధం అనేటువంటి దాన్ని వెంట పెట్టుకుని పోయింది. మళ్ళీ ఏ జీవిగా పుట్టినా సరే baba దగ్గరికి ఖచ్చితంగా అది చేరుతుంది. అది నూటికి నూరు శాతం నిజం. సచ్చరిత మనకు అదే రుజువు చేసింది, మేకల కథ అదే రుజువు చేస్తుంది, చెన్నబసవప్ప వీరభద్రప్ప కథ అదే రుజువు చేస్తుంది, కపర్తే భార్య కథ అదే రుజువు చేస్తుంది. ఏ జీవిలో ఉన్నా సరే నీకు అమితమైనటువంటి ఆనందాన్ని, సుఖాన్ని, సంతృప్తిని ఒక్క sai సాహచర్యం మాత్రమే ఇవ్వగలుగుతుంది. దానిని ప్రాప్తింపజేసేది ఒక్క శ్రీ sai సచ్చరిత మాత్రమే. జీవుడికి రెండే రెండు భయాలు ఉంటాయి. ఆ రెండు భయాలు ఏంటో తెలుసా? ఒకటి వ్యాధి పీడలు, రెండవది మృత్యువు. నువ్వు నన్ను ఆశ్రయిస్తే, నువ్వు నా పట్ల విశ్వాసాన్ని కలిగి ఉంటే వీటిని కూడా త్రుంచివేస్తా అంటున్నాడు baba. మూడవ అధ్యాయము పదిహేడవ ఓవిలో అద్భుతమైనటువంటి విషయాన్ని చెప్తారు కదా. నా కథ కేవలం శ్రవణం చేసినంత మాత్రాన వ్యాధులు నయమవుతాయి, నా భక్తులను నేను మృత్యుముఖం నుండి తప్పిస్తానని అంటారు. ఇంకేం కావాలి? ఇంతకంటే మించినటువంటి కోరిక ఏముంటుంది? ఇంతకంటే మించినటువంటి బాధ ఏముంటుంది? ఇంతకంటే మించినటువంటి ఆపద ఏముంటుంది? అసలైనటువంటి ఆపదలనే తొలగించేస్తా అంటున్నాడు. నా కథను కేవలం శ్రవణం చేసినంత మాత్రాన మీ యొక్క వ్యాధులను నిర్మూలింపజేస్తా అంటున్నాడు. అంతేకాదు, నా భక్తులను నేను మృత్యు కోరల్లో నుంచి లాగి బయటపడేస్తా అంటున్నారు.
ఎక్కడ చెప్పాడు ఇది? మూడో అధ్యాయంలో చెప్పాడు కదా. ఆ తర్వాత అధ్యాయంలో ఏం జరిగింది? బూటీకి ఏం జరిగింది? జ్యోతిష్యుడు చెప్పాడు, అయిపోయింది ఈరోజు నువ్వు ఢమాల్ అయిపోతావు నువ్వు అని చెప్పాడు. ఏం జరిగింది? ఆ జ్యోతిష్యుడు నీకు ఈరోజు మృత్యుగండం ఉందంటున్నాడు కదా, మృత్యువు నిన్ను ఎలా కబలిస్తుందో చూడు అని చెప్పి baba మృత్యువును సైతం శాసించాడు కదా. మిరికర్ చావుకు దగ్గర కాబోతున్నాడు, క్రూరమైనటువంటి సర్పం కాటేయబోతుంది. ఏం చెప్పాడు? ద్వారకామయిని ఆశ్రయించినటువంటి బిడ్డలను ఆ పొడుగాటి వ్యక్తి ఏమీ చేయలేడని చెప్పలేదా? అంటే సచ్చరిత ఎంత అద్భుతమైనటువంటి ఒక క్రమ పద్ధతిలో మనల్ని baba అనేటువంటి విశ్వాసం అనేటువంటి తీరానికి తీసుకెళ్తుందో చూడండి. ఈ మొదటి అధ్యాయాల్లో సచ్చరిత చదివితే ఏం జరుగుతుంది, ఏమిటి దీని యొక్క ఫలితం అనేటువంటిది ఈ మూడు అధ్యాయాల్లోనే చెప్పేశారు. సచ్చరిత ద్వారా ఏం జరుగుతుంది, నువ్వు సచ్చరితను అసలు ఎట్లా చదవాలి, ఏం చేయాలి, సచ్చరితను నువ్వు పారాయణ చేసి వదిలేయాలా? కాదు. చెప్తారు baba, ఎంత అద్భుతంగా చెప్తారంటే, నా కథను శ్రద్ధగా వినండి, ఆ తర్వాత మననం చేయండి, ఆ పిమ్మట నిధి ధ్యాసలను చేస్తే మీకు తృప్తి కలుగుతుంది. కథను కోరికల కోసం చదవకండి, సచ్చరితను కోరికల కోసం చదవకండి, అవి ఆటోమేటిక్గా తీరిపోతాయని చెప్తున్నాడు baba. దేనికోసం చదవమంటున్నాడు? నా కథలను శ్రద్ధగా వినండి, వినడంతో వదిలేయకండి, దాన్ని మననం చేయండి. మననం చేస్తే ఆ కథలో ఉన్నటువంటి అంతరార్థం మీకు బోధపడుతుంది. ఆ తర్వాత నిధి ధ్యాసలను చేస్తే మీకు తృప్తి కలుగుతుంది, నీ జీవితానికి కావలసినటువంటి సమాధానం నీకు దొరికిపోతుంది. శ్రీ sai సచ్చరిత దాని యొక్క ప్రధాన లక్ష్యం ఏమిటో తెలుసా? మన జీవితంలో ఎదురయ్యేటువంటి సవాళ్లను, సమస్యలకు సమాధానాన్ని ఇవ్వడం, సమస్యలకు పరిష్కార మార్గాన్ని చూపట్టడమే శ్రీ sai సచ్చరిత ప్రధానమైనటువంటి లక్ష్యం. అందుకనే ఇక్కడ baba చెప్తున్నాడు కదా, కేవలం నా కథలను శ్రద్ధగా మాత్రమే వినకండి, దానిని మననం చేయమంటున్నాడు. మననం చేసిన తర్వాత నిధిధ్యాసనం చేస్తే తృప్తి కలుగుతుంది. ఎస్, నా జీవితంలో కూడా రేపు ఇలాంటి సమస్య, దాము అన్నాకు వచ్చినటువంటి చంచలమైనటువంటి అత్యాశతో కూడినటువంటి ఆలోచన వస్తే నేను ఎలా ఉండాలి, ఎలా నిలబడాలి అనేటువంటిది దీని ద్వారా మనం తెలుసుకోగలుగుతాం. శ్రీ sai సచ్చరిత ఎంత అద్భుతమైందంటే, ఇది సుఖానికి నిధి, మోక్షానికి మిఠాయి, జ్ఞానానికి గని. మీ ఇష్టం ఏదైనా చేయండి. నువ్వు సుఖమనేటువంటి నిధిలో పొరలాడతావా, నీ ఇష్టం. మోక్షం అనేటువంటి మిఠాయిని చప్పరిస్తావా, చప్పరించుకో. జ్ఞానం కోసం ఎంత తవ్వుకుంటావో తవ్వుకో, నిధి ఎక్కడ ఉంది అని చెప్తుంది శ్రీ sai సచ్చరిత. సచ్చరిత గురించి మాట్లాడినప్పుడల్లా హృదయం ఉప్పొంగుతుంది, రోమాంచితమైపోతుంది శరీరం అంతా. శ్రీ sai సచ్చరిత జయంతి నవంబర్ ఇరవై ఆరు. ఆ రోజు మీకు నిజంగా సచ్చరిత పట్ల ప్రేమ ఉంటే రండి, మేము అడ్రస్ చెప్తాం.
సచ్చరిత హైదరాబాద్లో పెడితే రావడం గొప్ప కాదు. సచ్చరిత పట్ల నీకు ప్రేమ ఉంటే ఎక్కడికైనా రాగలగాలి. హైదరాబాద్ నుంచి నాలుగు గంటల ప్రయాణం. ఎవరైనా రాదలుచుకుంటే అందరూ కలిసి ఒక ట్రాన్స్పోర్ట్ ఏర్పాటు చేసుకోండి. అక్కడ మీకు వసతి, భోజనం అన్నీ ఫ్రీ, కేవలం ట్రాన్స్పోర్ట్ మీది. ఎంతమంది వస్తారో చెప్తే ఒక వెహికల్ మాట్లాడుకుని రండి. వస్తే ఎంత అద్భుతమైనటువంటి అనుభూతిని మీరు పొందుతారో మీకు తెలుస్తుంది. ఓం శ్రీ సాయిరామ్.
ఎంత అద్భుతం సాయిని గురుకులం.
శిక్షనే తప్ప శిక్షలు లేని శరణాగతి సౌదం.